Welcome to P S R Apple T V channel. నేను మీ ప్రసాద్ అల్లమరాజు. ఈరోజు ముఖ్య సమాచారం మీకోసం.
కేసీఆర్ జన్మదినం సందర్భంగా బంజారాహిల్స్ నందినగర్లోని వీరాంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. బీఆర్ఎస్ కార్పొరేటర్ మన్నె కవిత ఆధ్వర్యంలో నిర్వహించిన పూజా కార్యక్రమాల్లో ఎమ్మెల్సీ కవిత పాల్గొన్నారు. తండ్రి పుట్టినరోజు పురస్కరించుకుని పూజలు చేయడం ఆనందంగా ఉందన్నారు కల్వకుంట్ల కవిత. బీఆర్ఎస్
శ్రీ రామచంద్ర స్వామినః సత్కృపయా పాదారవిందయోః నాగవల్లి పూజ మహం కరిష్యే. పత్రం ధారయామి. కలశస్య ముఖే విష్ణో కంఠే రుద్రసమాశ్రిత మూలే తత్ర స్థితో బ్రహ్మో మధ్యే మాతృగణస్థితః కుక్షౌ తు సాగరా సర్వే సప్తద్వీపా వసుంధర ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అథర్వణ గంగే చ సహితా సర్వే కలాశాంబు సమాశ్రిత ఆయాంతు దేవ పూజార్థం సురతక్షే ద్వారకా. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరీ.
కవిత బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ పుట్టినరోజు సందర్భంగా అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విషెస్ చెప్పారు. ఈ మేరకు సోషల్ మీడియా వేదికగా పోస్టు పెట్టారు. గజ్వేల్ నియోజకవర్గ శాసనసభ్యులు మాజీ ముఖ్యమంత్రి శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదిన సందర్భంగా వారికి హార్దిక శుభాకాంక్షలు. నిత్యం ప్రజాసేవలో నిమగ్నమవుతూ రాష్ట్ర అభివృద్ధికి పాటుపడడంతో భగవంతుడు వారికి సంపూర్ణ ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఆకాంక్షించారు.
తెలంగాణ తొలి ముఖ్యమంత్రి, అదేవిధంగా తెలంగాణ సాధించిన మహనీయుడు, అదేవిధంగా తెలంగాణ జాతిపితగా ఉన్న పేరుగాంచిన కేసీఆర్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు మెట్టు మైసమ్మకు ప్రత్యేక పూజలు నిర్వహించి వారి జన్మదిన సందర్భంగా వంద ఏండ్లు సుఖ సంతోషాలతోని ఆయు ఆరోగ్యాలతోని జీవించాలని, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రానికి మళ్లీ సేవలు అందించేటందుకు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి మళ్లీ కావాలనే దాని మీద ఆకాంక్షతోని ఈ రోజు మెట్టు మైసమ్మ కాడ ప్రత్యేక పూజలు నిర్వహించి బోనం పెట్టి వారి జన్మదిన సందర్భంగా ఆయు ఆరోగ్యాలతో ఉండాలని ప్రజల ప్రజలతో అదేవిధంగా గ్రామ ప్రజల తరపున, అదేవిధంగా రాష్ట్ర ప్రజల తరపున వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ నూరేండ్లు ఆయు ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ జై తెలంగాణ, జై కేసీఆర్. మళ్ళీ కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలి, రాష్ట్రం అభివృద్ధి చెందాలి అనే విధంగా ఇలా ఈ దేవుణ్ణి వేడుకొని పూజలు నిర్వహించడం జరిగింది.
అటు ఏపీ మంత్రి నారా లోకేష్ కూడా కేసీఆర్ కు విషెస్ చెప్పారు. ట్విట్టర్ వేదికగా అభినందనలు తెలిపారు. ఆయురారోగ్యాలతో సంపూర్ణ జీవితాన్ని గడపాలని ఆకాంక్షించారు. తన నాన్న తెలంగాణ హీరో కావడం తన అదృష్టమని కేటీఆర్ ట్వీట్ చేశారు. కేసీఆర్ సాధించిన వాటిలో కొంతైనా చేరుకోవాలన్నది తన ఆశ అని పేర్కొన్నారు. మరోవైపు తెలంగాణ ఉద్వేగం, ఉద్రేకం, ప్రజాగళం, ఆత్మగౌరవ రణం కేసీఆర్ అంటూ హరీష్ రావు ఎక్స్ వేదికగా పోస్టు పెట్టారు. తనకు రాజకీయ చైతన్యం నేర్పించి చరితార్థుణ్ణి చేశారని పేర్కొన్నారు.
సాధారణంగా ఒక బిడ్డకు తన తండ్రి తల్లి అంటే గొప్ప హీరో వర్షిప్ ఉంటుంది. మా నాయన హీరో అనుకుంటారు ఎవరైనా. కానీ కేసీఆర్ గారి కడుపున పుట్టిన బిడ్డగా నిజంగా నా పూర్వజన్మ సుకృతం, నా అదృష్టం. ఎందుకంటే నా మా నాన్న నా ఒక్కడికే హీరో కాదు, మా నాన్న మొత్తం తెలంగాణ జాతికి హీరో, నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు హీరో, తెలంగాణకు విముక్తి కల్పించిన ఒక మహానుభావుడు, ఒక కారణ జన్ముడు కడుపున నేను పుట్టడం నా అదృష్టంగా భావిస్తూ ఉన్నా. నిజంగా అప్పుడప్పుడు ఇప్పుడే పెద్దలు చెప్తా ఉంటే కొన్ని సినిమా రీల్ లాగా మనసులో తిరుగుతూ ఉండే వారు చెప్తున్న కొన్ని మాటలు. కేసీఆర్ గారు ఉద్యమానికి నడుం బిగించినాడు, ఎన్ని ప్రతికూల పరిస్థితులు, ఎన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఇప్పుడే పెద్దలు మధుసూదనాచారి గారు చెప్పినారు. మీడియా పవర్ లేదు, మనీ పవర్ లేదు, మజిల్ పవర్ లేదు, కుల బలం లేదు, ఉన్నదల్లా ఒక్కటే గుండె బలం, జనబలం. దానితోనే ఆనాడు ఇరవై ఐదు సంవత్సరాల కిందట పార్టీని పెట్టిండ్రు. పెట్టిన తర్వాత ఎన్ని దెబ్బలు, ఎన్ని అవమానాలు, ఎన్ని రకాల ప్రతికూల ఫలితాలు ఇప్పుడే హరీష్ రావు గారు మేము కూడా వివరంగా చెప్పినారు. ఇవన్నీ ఎదుర్కొని ఇంకొకరు ఇంకొకరు బతికి బట్టగట్టాలంటే ఈ రోజున్న రాజకీయాల్లో సామాన్యమైన విషయం కాదు. కానీ తాను తెలంగాణ అనే స్వప్నాన్ని తెలంగాణ ప్రజల తరపున స్వప్నించి ఒక కలగని, ఆ తర్వాత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ రాష్ట్ర రాజకీయాన్ని శాసించి అల్టిమేట్గా సావు నోట్లో తలబెట్టి తెలంగాణను సాధించిన కారణ జన్ముడు మన నాయకుడు కేసీఆర్ గారు అనడంలో రెండో ఆలోచన ఎవరికి కూడా లేదు. ఇవాళ మనందరి లక్ష్యం ఒకటే కావాలి, కేసీఆర్ గారికి దీవెనలు ఇవ్వడంతో పాటుగా, కేసీఆర్ గారికి మీ ఆశీర్వాదాలు ఇవ్వడంతో పాటుగా మనందరి లక్ష్యం ఒకటే కావాలి. గత పద్నాలుగు పదిహేను నెలలుగా రాష్ట్రంలోని ఏ మూలకి పోయినా, ఏ ఊరికి పోయినా, ఏ పట్టణానికి పోయినా, ఏ మనిషిని ఒకసారి ఇట్లా కదిపినా ఆటో డ్రైవర్ కావచ్చు, రైతన్న కావచ్చు, ఒక తమ్ముడు కావచ్చు, ఒక చెల్లె కావచ్చు, ఒక ఆడబిడ్డ కావచ్చు, ఎవ్వలను కదిపినా ఇవాళ ఒకటే మాట వినబడుతున్నది, మళ్ళీ కేసీఆర్ రావాలే, కేసీఆర్ గారు తిరిగి రాష్ట్ర ముఖ్యమంత్రి కావాలే అనే ఒకటే మాట వినబడతా ఉన్నది. ఇవాళ కేసీఆర్ గారి జన్మదినం సందర్భంగా మనందరం కూడా ఒకటే ప్రతిజ్ఞ తీసుకుందాం. అందరం ఒకటే లక్ష్యంతో రాబోయే మూడున్నరేండ్లు పనిచేద్దాం. ఒకటే ఒక్క లక్ష్యం, మళ్ళీ తిరిగి ఏ కేసీఆర్ గారి వల్లనైతే ఈ తెలంగాణ సాకారమైందో అదే కేసీఆర్ గారు తిరిగి ముఖ్యమంత్రి కావడమే లక్ష్యంగా అందరం అరవై లక్షల మంది గులాబీ దండు, ఆయన కుటుంబ సభ్యులందరం కూడా కలిసిమెలిసి.